tenali కోర్టు ఆవరణలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. tenali పదకొండవ అదనపు జిల్లా న్యాయమూర్తి డి శ్రీనివాసులు జాతీయ జెండాని ఆవిష్కరించి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. tenali న్యాయస్థానాల ప్రాంగణంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పదకొండవ అదనపు జిల్లా న్యాయమూర్తి డి శ్రీనివాసులు జాతీయ జెండాని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఫోక్సో కోర్టు న్యాయమూర్తి ఎం ఇందిరా ప్రియదర్శిని, ప్రధాన senior civil judge M Sridhar, రెండవ అదనపు junior civil judge P Rajasekhar, bar association అధ్యక్షులు బేతాల ప్రభాకర్ రావు, కార్యదర్శి Haridasu Gowrishankar, public prosecutors, assistant government న్యాయవాది, సీనియర్ జూనియర్ న్యాయవాదులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు. ఎన్సీసీ విద్యార్థులు మార్చ్ ఫాస్ట్ ఆకర్షణగా నిలిచింది. ఇదే విధంగా tenali బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను కోర్టు ప్రాంగణంలో నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షుడు బేతాల ప్రభాకర్ జాతీయ జెండా ఎగరవేసి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు, అసోసియేషన్ కార్యదర్శి హరిదాస్ గౌరీశంకర్, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
Bharat, India is celebrating its seventy ninth Independence Day. ఈ దేశం కోసం, మన స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఫ్రీడమ్ ఫైటర్స్కి అందరికీ కూడా నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. ఈ యొక్క స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భారత పౌరులందరి మీద కూడా ఉంది. May our nation continue to shine with pride, unity and progress. Jai Hind.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎంతోమంది వీరులు, త్యాగదనులు మన స్వాతంత్రం కోసం పోరాడి అమరవీరులయ్యారు. ముఖ్యంగా దేశం మొత్తం మీద చూసుకుంటే పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా మూవ్మెంట్ టైంలో మన తెనాలిలో పెద్ద ఉద్యమం జరిగింది. ఆ రోజున రైల్వే స్టేషన్ని అటాక్ చేసినప్పుడు ఏడుగురు మీద కాల్పులు జరిగినాయి. వారిని కూడా మనం ఈరోజు గుర్తుంచుకోవాలా. ఆ త్యాగదనులు వాళ్ళ యొక్క శిలారూపాలే అక్కడ మనకి రణరంగ చౌక్ ఏర్పాటు చేయటం. కాబట్టి ఎంతోమంది.